అతిమానోతివాదశ్చ తథాత్యాగో నరాధిప క్రోధశ్చాత్మ విధిత్సా చ మిత్రద్రోహశ్చ తాని షట్. ఏత ఏవాసయక్తి ఏత ఏవాసయస్తీక్ష్ణాః కృంతం త్యాయోంషి దేహినాం ఏతాని మానవాన్ ఘ్నంతి న మృత్యుర్భద్రమస్తు తే. నాయనా ధృతరాష్ట్ర, మనుషుడికి తన పైన తనకి దురభిమానము కలిగి ఉండడం. ఇప్పుడు ఆ దురభిమానం వలన ఏమైంది? తన మాట నెగ్గించుకుని ఎలాగైనా తాను గొప్పవాడిని నిరూపించుకుని తనకున్నటువంటి ఆ దుష్ట చతుష్టయంతో మొత్తం పాండవులపై విజయాన్ని సాధించటానికి యావత్ కురువంశాన్నంతటినీ కూడా పణంగా పెట్టడానికి కూడా ఉద్యుక్తుడయ్యాడు అభిమానధనుడు అనిపించుకున్నటువంటి రారాజు దుర్యోధనుడు. అతిగా మాట్లాడటము, అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదవుగాదు. ఆ ప్రదేశానికి నాకు సంబంధం లేదనుకున్నప్పుడు, ఆ ప్రదేశంలో నా ఉనికికి అంత విలువ లేదనుకున్నప్పుడు మౌనముగా ఉండగలిగిన వాడు శ్రేష్టమైనటువంటి యోగి. అక్కడ నేను నా ఉనికిని ప్రదర్శించాలి అని అనుకునేటువంటి వాడు ఒకడు ఉంటాడు చూశారా, వాడు ధూర్తు.